Thank you sir. సాయం కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణ్ గారు మాట్లాడుతున్నారు.
బాగానే వచ్చినాయి, కానీ మన జగిత్యాల టౌన్ తోటి సారు ఓడిపోయాడు. మరి ఆ రోజు గెలుచుంటే ఈరోజు మంచి అత్యున్నతమైన స్థానంలో ఉండేవారు. మన దురదృష్టం జగిత్యాల ప్రాంతం వెనుకబడిపోయింది. ఇప్పుడు అనుకోని అవకాశం మళ్ళీ వచ్చింది సార్. ఇప్పుడు కేంద్రంలో మళ్ళీ మంత్రి అయ్యే అవకాశాలు వచ్చినాయి. తప్పకుండా ఇక్కడ ఎట్లయితే ప్రభుత్వం మారుతుందో కేంద్రంలో కూడా ప్రభుత్వం మారుతుంది. మీడియా మొత్తం వాళ్ళు భయపడి ఎవరు కూడా లీక్ చేస్తలేరు. మొన్న జరిగిన నార్త్లో జరిగిన రాష్ట్రాలలో మొత్తం కాంగ్రెస్ కూటమి గెలిచింది. అంటే గెలిచిందంటే సర్వే చెప్తున్నాయి, కానీ వాళ్ళు పేపర్ వాళ్ళు లీక్ చేస్తలేరు. తప్పకుండా ఈసారి కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. మొన్ననే రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్లో చెప్పారు, జీవనన్న గారికి వ్యవసాయం మీద బాగా పట్టుదల ఉన్నది కాబట్టి తప్పకుండా వ్యవసాయ శాఖ మంత్రి పోర్ట్ఫోలియో ఇప్పిస్తానని కూడా నిజామాబాద్ సభలో రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ వచ్చిన అవకాశాన్ని మనం వదులుకోవద్దు. మీరు ఎక్కడికి మీరు పోనక్కర్లేదు, మీ దగ్గరికి వచ్చే పేషెంట్లను వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేయండి. ఏమనుకుంటున్నారని మీరే వాళ్ళను అడగాలి. ఏమనుకుంటున్నామా, ఏమవుతుందంటే ఇంకా చాలా వాళ్ళ మాట అయిన దాని మీద మీరు మన రూట్లో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేయాలి. 2 సార్లు అవకాశం ఇచ్చినాం కదా, వాళ్ళు ఏం చేశారు? ఏమంటే రాముడు అదే దేవుని పేరు చెప్పుకొని మాట్లాడతారు, కానీ ఈ ప్రాజెక్ట్ కట్టినాం, ఇది చేసినాం అని చెప్పి చెప్పరు. ఇవాళ ఏ ప్రాజెక్ట్ అయినా ఏ సంస్థ అయినా కాంగ్రెస్ పార్టీ చేసిందే, మీరు చేసింది ఏం లేదు. కాబట్టి మొత్తం అధికారులు ప్రధానమంత్రికి వెళ్ళే మొదలు పెడితే కింద మొత్తం గుజరాత్ వాళ్ళే పరిపాలిస్తారు. ఇవాళ మోడీ గారు భారతదేశానికి ప్రధాని కాదు, ఒక గుజరాత్కే ప్రధాని. నిధులన్నీ అక్కడికే పోతాయి. మొత్తం దేశాన్ని లక్షల కోట్లు ముంచిన దొంగలంతా గుజరాత్లో ఉంటారు. కానీ ఒక్కరిని పట్టుకోడు, ఒక్కరిని లోపలేడు, ఇది చేయడు. పేదోళ్ళకు మాత్రం పాన్ కార్డు దానికి ప్రతిదానికి ఛార్జీలు, మన మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా కూడా మనకు ఛార్జీలు ఇస్తున్నారు. సామాన్య ప్రజలకు తెలియకుండా ఎన్నో డబ్బులు ఇలా జిఎస్టీ తీసుకొచ్చిండు. ఒక ఇన్సూరెన్స్ మనం పైసా పైసా జమ చేసి ఇన్సూరెన్స్ కడితే ఆ పాలసీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ జిఎస్టీ కట్ చేసుకొని డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసు కాబట్టి మీరు అన్నీ ఆలోచించి వచ్చిన వాళ్ళని మోటివేట్ చేయాలి. మన మనిషికొకరికి 15 లక్షలు ఇస్తాను వేసిండా, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చిండా, ఏమి చేయలేదు. బట్టి ఆయన మాటల గారని తప్పి చేసేది ఏం లేదు. ఇద్దరు మాటల గారంటే ఒక మాటల గారంటే ఇంటికి పోయిండు, ఈ మాటల గారిని కూడా ఇంటికి పంపించాలి. దానిలో మీ వంతు సహకారం మీరు అందించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం.
కాబట్టి మీ అందరి సపోర్ట్ మీ అందరు సపోర్ట్ కోవడానికి కోసం మేము అందరం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన ఆర్ఎంపీ మిత్రులు, స్నేహితులు, మన జగిత్యాల రూరల్, జగిత్యాల మండల్, అర్బన్ మరియు బీర్పూర్, సారంగపూర్ అండ్ రాయికల్ మండల ఆర్ఎంపీల మిత్రులందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన ముఖ్య అతిథి మన మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం గారు, మిగతా సోదరులందరికీ నమస్కారం. నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఇక్కడ నేను మీరందరూ నాకు ఇక్కడ ఉన్న ఆర్ఎంపీ మిత్రులందరూ కూడా నాకు 22 సంవత్సరాల నుంచి నా కోసం మీ అందరు సపోర్ట్ చేసిండ్రు, నన్ను ఇంతదాకా తీసుకొచ్చిండ్రు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఆ అవకాశం ఇప్పుడు ఇంత పెద్ద అవకాశం మీ అందరికీ thanks చెప్పడానికి, ధన్యవాదాలు చెప్పుకోవడానికి ఇప్పుడు వచ్చింది నాకు అవకాశం. నేను మీ ముందుకు ఇక్కడ నిలబడ్డాను, నేను ఒక డాక్టర్ని అయినాను అంటే దానికి మెయిన్ కారణం జీవన్ రెడ్డి గారే. నన్ను మా బంధుత్వం ఉన్నది, ఇప్పుడు పెళ్ళైన తర్వాత బంధుత్వం దగ్గరకు వచ్చింది, కానీ అంతకుముందు కూడా నాకు బంధుత్వం ఉన్నది. నన్ను 1987లో మా నాన్నకి చెప్పి, నీకు 20-25 ఎకరాల భూమి ఉన్నది, భూమి ఏం చేసుకుంటావు, తీసుకుపోయి అన్ని డాక్టర్ చేపి అని చెప్పి నన్ను మా నాన్నని తీసుకొని పోయి ఇద్దరిని తీసుకుపోయి బెంగళూరులో నన్ను ఎంబీబీఎస్ జాయిన్ చేయించి, ఆయన చేయించింది కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. దానికి అతనికి కూడా ధన్యవాదాలు. ఇంకోటి, ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఆర్ఎంపీలు ఇప్పుడు ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి ఊళ్ళో అందరికీ 100, 200 మంది ఓట్లు వేయించే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇంతకుముందు అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు అంటేనేమో ఇక్కడ మిగతా పార్టీల నుంచి సంజయ్ సార్ కానీ భోగస్వామి గారు కానీ ఉన్నారు. మిగతా అప్పుడు ఎవరి పార్టీలో ఎవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసినారు. ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇప్పుడు మీకు ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. మీరు అందరు కలిసి జీవన్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇవ్వగలుగుతారని ఒక్కొక్క ఆర్ఎంపీ ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క 100 ఓట్లు, ప్రతి ఒక్కరు 100 ఓట్లు వేయగల సత్తా మీ అందరికి ఉన్నది. ఇంకోటి, మీకు సర్టిఫికెట్స్ కానీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అప్పుడు అసెంబ్లీలో మీ అందరు అసోసియేషన్ వైఎస్ రాజశేఖర్ గారు తీసుకుపోయింది జీవన్ రెడ్డి సారే. అసెంబ్లీలో మాట్లాడింది కూడా జీవన్ రెడ్డి సారే, మీ బాధల గురించి, మీ ప్రాబ్లమ్స్ గురించి. ఇంకోటి, ఇప్పుడు లోకల్ మన సార్ ఏదైతే ఉన్నాడో ఇక్కడ లోకల్ అభ్యర్థి వేరే అరవింద్ కానీ బాజిరెడ్డి గోవర్ధన్ కానీ ఇక్కడ వచ్చి మనకు కలిసేది లేదు, మనకు అవకాశం లేదు. ఇక్కడైతే సార్ ఇక్కడే ఉంటాడు, మీ అందరికి అందుబాటులో ఉంటాడు, మీకు ఏ ప్రాబ్లం లేదు. అందరు కలిసి మనిషికి ఒక 100 ఓట్లు వేయగలరని నా మనవి. Thank you.
ఇలా ముఖ్య సమావేశానికి విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం గారికి, గురువారెడ్డి గారికి, రామచంద్రారెడ్డి గారికి, అలాగే మా కౌన్సిలర్ లావణ్య ప్రవీణ్ గారికి, మరి వేదిక మీద ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక మీద ఉన్న వేదిక ముందున్న ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్ దేవుళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఏదో దాడులు జరుగుతున్నాయి, మన జిల్లా వరకు రాలేదు, పక్క జిల్లాలో జరుగుతున్నాయి అంటే మీరెవరూ భయపడాల్సిన అవసరం లేదు. దానికి జీవనన్న ఖచ్చితంగా ఉంటాడు మీ అందరితోనూ.
ఇక్కడ వరకు రాలేదంటేనే మన జీవనాన్ని చూసి దాదాపు భయపడి ఉంటారు వాళ్ళు. అది మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే ఇప్పుడు జీవనన్న గెలిసొస్తే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకెప్పటికీ రావు. మన జిల్లా వరకు రావాలంటే వాళ్ళు ఫస్ట్ భయపడాలి. ఏ జిల్లాలో అయితే జరుగుతున్నాయో అవన్నీ కూడా మనం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అలాంటి దాడులు జరగకుండా మనం ఖచ్చితంగా చూసుకుందాం. అలాగే గుళ్ళో ఎక్కడైతే ఊర్లో ప్రతి ఊర్లో దేవుడు గుడి ఎంత ఇంపార్టెంటో ప్రతి ఊరికి ఒక ఆర్ఎంపీ దవాఖాన కూడా అంతే ఇంపార్టెంట్. మరి ఆర్ఎంపీ డాక్టర్లు దేవుడు ఎట్లా అయితే మన కోసం ప్రతి చోట ఉండలేక అమ్మని ఎట్లయితే సృష్టిస్తాడో అట్లాగే దవాఖానలో ఒక దేవుని లాగానే మిమ్మల్ని కూడా సృష్టించారు. కాబట్టి ఊర్లో ప్రతి ఒక్కరు ఏ కడుపునొచ్చినా ఆఖరికి ఆమెకు పెద్ద క్యాన్సర్ వచ్చినా కూడా మీ దగ్గరికే వస్తుంది. ఎవరైనా సరే ఫస్ట్ మీ దగ్గరికే వస్తారు. ఒక సూదో గోలో ఏదో మీరు ఇచ్చి పంపిస్తే ఆమెకు ఆడికే నయం అయిపోతుంది, వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటారు. అవి అంతటి గొప్ప ఘనత మీది. మీరు ఎవరినైనా మార్చగలుగుతారు, ఏ రోగాన్నైనా తగ్గించగలుగుతారు, మాటల్లోనే ఉంటుంది ఏదైనా కానీ. అలాగే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు అలా ఎట్లా అంటే మోటివేషన్ ఎట్లుంటుంది అని అంటే, ఇప్పుడు ఇవాళ ప్రవీణ్ అన్న కూడా గెలవడానికి కారణం ఆయన ఎంతోమందిని మోటివేట్ చేస్తేనే కదా అక్కడ ఉన్న వాళ్ళందరూ మోటివేట్ అయ్యి ఇవాళ ప్రవీణ్ అన్నని గెలిపించడం జరిగింది, కౌన్సిలర్గా లావణ్యక్కని గెలిపించడం జరిగింది. అలాగే మీరు అందరూ కూడా దయచేసి వచ్చిన వాళ్ళని కొంచెం మోటివేట్ చేస్తూ మీరందరూ ప్రజల నాడి పడతారు కాబట్టి మీ అందరికీ తెలుస్తుంది ఆ ఎదురుగా వచ్చిన ఆమె ఏం ఆలోచించుతుంది, ఆ వచ్చినైనా ఏం ఆలోచన ఉన్నది అని చెప్పేసి మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ నాడి పట్టుకోండి, వాళ్ళ నాడి పట్టుకొని మీరు వాళ్ళని మార్చేంత గొప్ప శక్తి మీ దగ్గర మాత్రమే ఉంది. మీరు ఒక్కొక్కరు ఒక 1000 ఓట్లు వేయించగలరనే నమ్మకం మాకున్నది. అండ్ అలాగే జీవనన్న గురించి కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, మీరే చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది జీవనన్న గురించి చెప్తుంటే. జీవనన్న గత 46 సంవత్సరాలుగా ఇక్కడ ఉండి రాజకీయాల్లో పార్టీలు కూడా మారకుండా ఇక్కడే ఉండి ఆ పార్టీకి అతీతంగా ఎలా అంటే ఇప్పుడు నిధులు వస్తున్నాయా వస్తలేవా, గెలిచినా గెలవలేదు అంతా కాకుండా ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు అయితే కాదు, కేవలం నాయకుడు మాత్రమే. నాయకునికి మాత్రమే ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ దయచేసి ఈ ఒక్కసారికి జీవనన్న కోసం మీరు పోరాడాలి. మీ ఓటునే కాకుండా మీ కుటుంబ సభ్యులతోటి, మీ మొత్తం పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో అందరితోటి మీరు వాళ్ళని మోటివేట్ చేసి ఓట్లు వేయించాలి. ఎందుకు నేను అడుగుతున్నాను అంటే గత ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదనేది మీకు తెలుసు. ఇప్పుడు అరవింద్ ఉన్నారు, మోడీ గారు అరవింద్ నిలబెట్టిరు. మరి మోడీ గారు ఏం చేసిర్రు? ఏం చేయలేరు. 5 సంవత్సరాల నుంచి నేను పసుపు బోర్డు తెస్తా, నేను చక్కెర ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని చెప్పుకుంటా అదైతే ఏం చేయలేదు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు గెలిపిర్రు, మళ్ళీ నేను చక్కెర ఫ్యాక్టరీ ఓపెన్ చేపిస్తా అంటున్నాడు. మరి నువ్వు ఉన్నప్పుడే ఏం చేయలేదు, మరి తర్వాత ఏం చేస్తావు?
కనీసం ఒక్కరోజు ఒక స్టూడెంట్ గురించి పట్టించుకున్నాడా? ఒక ప్రజల గురించి పట్టించుకున్నాడా? ఒక రైతు గురించి పట్టించుకున్నాడా? ఆయన ఎవ్వరి గురించి పట్టించుకోలేదు. మరి పట్టించుకున్నది ఎవరన్నా ఉంటే కేవలం జీవనన్న మాత్రమే. ఆయన రైతు బిడ్డ కాబట్టి రైతుల గురించి, ప్రజల గురించి ఇవాళ మీరు వస్తారు, అయ్యా నాకు ఈ తక్లీఫ్ ఉంది బాపు అంటే ఏమైంది బాపు, నీకు ఏం కావాలని చెప్పేసి ఒకటే ఒక్క ఫోన్ కాల్ తోటి ఆ సమస్య తీరుతాడు. అంతటి గొప్పటి ఘనత ఓన్లీ జీవన్ అన్నది మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అరవింద్ గారిని కూడా మేము చూసినాం, ఎవరన్నా వస్తే ఏంది ఏం కాదు, ఇవాళ మోడీ అని ఆయన ఒకడు ఉన్నాడు, మోడీ మాని అని నడుస్తుంది కాబట్టి మోడీ ఉన్నాడు, నాకేంది తక్లీఫ్, నాకేం తక్లీఫ్ లేదు, నేను ఆడ కూర్చుంటా కాలు మీద కాలేసుకొని నేను గర్వంగా కూర్చుంటా, వాళ్ళే వచ్చి ఓటేసిపోతారనే గర్వంతో ఉన్నాడు ఇవాళ. మరి మనం అట్లాంటి గర్వానికి మనం ఓటేద్దామా? ఓటేయద్దు దయచేసి ఎవరు కూడా. ఓటేస్తే ఇలా గర్వం కొద్ది అక్కడ నిల్చుంటాడు. సరే మోడీ అంటే మీ అందరికీ కొంచెం ఇంతకుముందు అభిమానం ఎవరికైనా ఉంటే ఉండొచ్చు, కానీ జీవనన్న మన స్థానికుడు, మనకు పని చేసేటోడు, మనం గెలిపించుకోవాలని దయచేసి అందరూ ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఓటర్లను మారుస్తారు, పేషెంట్లను మారుస్తారు, అంతటి మీ దగ్గర ఉండి ఒక దేవుడికి ఎంత ఉందో మీకు కూడా అంతే ఉంది. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఇవాళ ఎవరు వచ్చినా అమ్మా ఇట్లా కాదు, ఓ సూదిస్తారా మరి గోలిస్తారా, మీరు రోగాన్ని ఎట్లా తక్కువ చేస్తారో అట్లనే వాళ్లకు చెప్పే విధంగా మీరు చెప్తే వాళ్ళు పెద్ద దవాఖాన కొమ్మన్నా కూడా ఓరు, మీ దగ్గరికే వస్తారు. అట్లా మీరు చెప్పిన మాట ఖచ్చితంగా వింటారనే నమ్మకం మా అందరికి ఉన్నది. ఇవాళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము ధైర్యంగా హక్కుగా అడగడానికి ఇక్కడికి వచ్చినాం. మీరు కూడా అంతే హక్కుగా మీ ఓటు అనే ఆయుధాన్ని మీరు ఉపయోగించి జీవనాన్ని కోటేస్తే మనందరం 5 ఏళ్ల భవిష్యత్తుని తిరిగి వెనుకకి తిరిగి చూసుకోకుండా మనం ముందుకెళ్లే విధంగా మన భవిష్యత్తు ఉంటుంది. మీ అందరికీ ఎలాంటి అవసరాలున్నా జీవనన్నకు నేను ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళకి ఇలాంటి పరిస్థితి వస్తుంది, పక్కపొంటి జిల్లాలో ఇలాంటివి జరుగుతున్నాయి, మరి మన జిల్లాకి ఇలాంటివి జరగకూడదు ఎప్పటికి కూడా. ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి రాష్ట్రంలో కూడా ఎలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా జీవనన్న సూచనల మేరకు ఆయన ద్వారా నేను ముఖ్యమంత్రి గారితో చెప్పిస్తాను. ఖచ్చితంగా మీకంటూ ఒక స్థాయిని, అలాగే మీరు మాకు ఇక్కడ స్థలం ఇస్తారు అని చెప్పేసి చెప్పారు. ఆ స్థలం గురించి కూడా నేను జీవనన్న గారితో మాట్లాడి మీకు ఖచ్చితంగా స్థలాన్ని కేటాయించేలా చేస్తాను నేను. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు జరిగేలా మేము చేస్తాము. జీవనన్న సహకారంతో ఆయన సూచనల మేరకు ఖచ్చితంగా మీకు ఏదైతే అధికారం ఉందో అది దక్కేలా మేము చేస్తాము. మీది ఏదైతే ఉందో అధికారం పోయేలా మాత్రం మేము దాడులు జరగకుండా ఖచ్చితంగా చూసుకుంటామని మీకు మాటిస్తూ జై కాంగ్రెస్, జై జీవనన్న.
మరియు మెడికల్ హాస్పిటల్ పిఆర్ఓస్ ఒక 50 మంది వచ్చారు. మీ యొక్క గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఆర్నిశలు 24 గంటలు కృషి చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరూ మీ యొక్క గెలుపు కోసం పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు మా ఆర్ఎంపీ సమస్యలు మరియు మీ యొక్క సూచన సలహాలు అవసరం ఉన్నాయి. మీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారు మీతో మాట్లాడతారు సార్.
చెప్పురా బాబు.
నమస్కారం సార్. ప్లేస్ టిఆర్ నగర్లో మీ ఆధ్వర్యంలో అని కోరుకుంటున్నాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యన ఆర్ఎంపీల పైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల పైన మీరు ఒక్కసారి
అని మేము అనుకున్నాము. ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తామని ఆ సభాముఖంగా చెప్పడం జరిగింది. Thank you.
పర్వాలేదు సార్. అదేవిధంగా సార్, మీ పైన కాదు నా పైన అని మీరు మాకు భరోసా ఇచ్చి నమ్మకాన్ని కలిగించినందుకు సార్ మేము ధన్యులం సార్. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా సార్, మాకు పెద్ద దిక్కుగా ఇంకా ఎవరు లేరు సార్. మేము.
ఏ రూపంలో అయినా కానీ నిరుపేద వర్గాలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నది మన ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ అని చెప్పంటున్నాను. వాస్తవంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఇప్పుడు ఏ రూపం చేయడానికి సరైన వైద్యం ఎక్కడ ఉపాధి అవకాశం కల్పిస్తున్నది, ఇంకో వైపు ఏం చేస్తుందో సమాజానికి సేవ చేస్తున్నది. ఇలా టు బి ఫ్రాంక్ ఏదైతుందో అలోపతి ఇలా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇప్పుడు కూడా ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో సేవలు అందింపజేయడానికి సూచనలు వ్యక్తం చేయలేకపోవడంతో ఇక్కడ నిరుపేద వర్గాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఎంతవరకు అయితే అలోపతి డాక్టర్స్ గ్రామీణ ప్రాంతంలో సేవలు అందింపజేయడానికి ముందుకు రాలేదో అంతవరకు ఏదైతుందో ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ ప్రధానమైనటువంటి వైద్య సేవకులు అని చెప్పి చెప్పడం తప్పదని చెప్పంటున్నాను. అటువంటి ప్రధాన వైద్య సేవకులు ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ కు ఏ విధంగా చట్టపరమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆనాడు 2004-9 మధ్య కాలంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ గారి ఏదైతుందో ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ అందరికీ ఏదైతుందో ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అందరికీ కూడా 3 మాసాల ట్రైనింగ్ ఇప్పించి మీకు ఏదైతుందో ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అని చెప్పని ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అత్యవసర పరిస్థితులలో ఇవరికే కానీ చెప్పంటూ నేను వారి తక్షణమే ఏ విధమైనటువంటి ప్రాథమిక వైద్య సేవలు అందింప చేయడం అనేది ప్రభుత్వ సూచన. ప్రభుత్వమే మనకు గైడెన్స్ ఇస్తుంది. అత్యవసర పరిస్థితులలో ఏదైతుందో ఇవాళ మీకు ఫీవరే కానీ తక్కువ కానీ ఈవెన్ ఇతరత్ర కూడా ఏదైతే ఇవన్నిటికీ మనకు సేవలు అందింపజేసేటువంటి సదుపాయం కావాలి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ మీకు అందరూ కూడా చెప్పంటున్నాను. నేను రాబోయే కాలంలో ఆల్రెడీ కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలు చేయడం జరిగింది. నేను అప్పుడు శ్రీధర్ గారు ఏదైతుందో ట్రైనింగ్ ఇప్పించి ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ సర్టిఫికేట్ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినట్లయితే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు పోలీసులే కానీ ఇతర ఎవరు మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏదైతుందో ప్రభుత్వం నేను మీకు ఖచ్చితంగా దీంట్లో విశ్లేషిస్తుంది. మేము 15th of August ఒక ప్రకటనతో ఏదైతుందో, గతంలో ఏదైతే మధ్యలో నిలిపివేసినటువంటి ఒక ఈ ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ శిక్షణ తరగతి ఏదైతుందో పునః ప్రారంభం చేసి ప్రతి జిల్లా కేంద్రంలో ఏదైతుందో అక్కడ దగ్గర ప్రతి జిల్లా కేంద్రంలో టీచింగ్ హాస్పిటల్స్ వచ్చినాయి. ప్రతి జిల్లా కేంద్రంలో ఏదైతుందో ట్రైనింగ్ అవకాశం ఉన్నది. మీకు అందరికీ ఏదైతుందో ఈ శిక్షణ ఇచ్చి ఒక 3 మాసాలు ఒక పీరియడ్తోని మీకు సర్టిఫికేట్ ఇచ్చి మీకు ఏ విధమైనటువంటి ఒక చట్టపరంగా ప్రధానంగా పోలీస్ అధికారుల యంత్రాంగంతో మీకు ఇబ్బంది లేకుండా చూడటానికి మరి నేను మీకు అండగా నిలబడతానని చెప్పంటున్నా. దాంతో పాటుగా ప్రభుత్వ పరంగా మనం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అవి ఇబ్బంది కలిగి చెప్పంటారు. అందరూ కూడా బిలో పావర్టీ లైన్ ఆర్ఎంపీ ఏదైతుందో ఏదో పెద్ద ఆరోగ్యం ఆర్థిక ఏదైతే కుటుంబాన్ని పోషించుకుంటారు. అటువంటి ఆరోగ్య అందరికీ ప్రభుత్వ పరంగా ఉండే విధంగా అందరికీ రేషన్ కార్డు సమకూర్చి మీ ప్రభుత్వ పరంగా కల్పించే పెన్షన్ సౌకర్యమే కానీ, ఇళ్ల స్థలాలు కల్పించడం కానీ, ఇంటి నిర్మాణాలు మంజూరే కానీ అవి ఏ విధంగా కల్పించడం మా బాధ్యత భావిస్తారని చెప్పంటున్నారు. అక్కడ మీ జిల్లా కేంద్రంలో ఏదైతే మీ అసోసియేషన్ భవన నిర్మాణం చేసుకోవడానికి కొరకు సహాయం కావాలని కోరిందో మీ అసోసియేషన్ భవన నిర్మాణం చేసుకోవడానికి కొరకు కూడా తప్పకుండా మీకు సహాయం చేస్తాను, అండగా నిలబడతానని చెప్పంటున్నాను. మీ నన్ను ఎందుకు అది కేవలం ఎన్నికల కొరకు పరిమితమే కాదు, నన్ను గత 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు మీరు గమనిస్తున్నారు. నేను ఎప్పుడు కూడా ఆర్ఎంపీ వైద్య సేవలు ఎవరైనా ప్రాధాన్యత ఇవ్వాలి, అటువంటి వైద్య సేవలు కల్పిస్తుంది మీరు అని చెప్పంటారు. ప్రభుత్వ పరంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ దాన్ని మనము అర్హతకు అనుగుణంగా కల్పించే విధంగా మనం సేవ చేయాలి. ముఖ్యమంత్రి సహాయం కూడా కల్పించ చేయడం మీరు ఏదైనా దృష్టి పెట్టండి. మరి నిరుపేద వర్గాలు ఆర్థిక భారమైనప్పటికీ వారికి ఏదైతే ప్రభుత్వ పరంగా కల్పించేటువంటి ఆర్థిక సహాయం నేను కల్పింప చేస్తానని చెప్పంటున్నా. మీకున్నటువంటి ఒక సత్సంబంధాలతో పబ్లిక్ రిలేషన్స్ ఏదైతుందో మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతుందో వైద్య సేవలు కల్పించడంలో విస్తరింప చేయడంలో మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. నేను కూడా ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా మీకు ఎప్పటికీ తోడుంటా, అండగా ఉంటానని చెప్పండి. నేను మీ సమస్యలు ఏదైనా పరిష్కారానికి నేను అండగా నిలబడతానని చెప్పంటున్నా. నేను గతంలో పలు సందర్భాలలో శాసనసభ వేదికగా అంశాలు లేవనెత్తిన, శాసన మండలి వేదిక కూడా అంశాలు లేవనెత్తిందని చెప్పంటారు. నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్ళింది. మరి ఏం చేస్తున్నారు? నేను మీ వేదికగా అష్యూరెన్స్ ఇస్తున్నాను. I take this responsibility. మీకు శిక్షణ కార్యక్రమమే కానీ తదుపరి రీతిలో మీరు ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి వరకు ప్రభుత్వం అనుమతి ఇచ్చే బాధ్యత నాది. ప్రభుత్వం అనుమతి సంక్షేమ కార్యక్రమం అమలు కూడా ఏదైతుందో దీనికి అతి విజేతలో బాధ్యత నాదే అని చెప్పడం. మరి మీకు ఇతరత్ర మెడికల్ అసోసియేషన్ కల్పించేటువంటి సహాయ సహకారం ఎక్కువ కానీ మీకు తోడు నిలబడతా. మరి ఎన్నికలు మరి ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. వాస్తవంగా ఎన్నిక మనము ఆశించిన ఫలితాన్ని పొందలేకపోయాం. కారణం ఏదైనా మరి నా నిర్లక్ష్యమా, అది what lost election loss. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నాకు నా అనుభవంతో నా సేవను వినియోగించాలి, ఇలా నిరుపేద వర్గాలకు అందుబాటులో పెట్టాలని భావంతో నా పార్లమెంట్ పోటీ చేసే అవకాశం కల్పించింది. మరి మీరందరూ కూడా నా తోడు నిలవాలని చెప్పంటున్నా. నేను ముఖ్యంగా ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్సే కానీ మీ మిత్రులు, సహచరులు, బంధుమిత్రులు అందరితో కూడా సంప్రదింపు చేసి నేను మన ప్రాంతం వారి కాబట్టి ఏదైతుందో మీరు నా యొక్క వ్యక్తిగత జీవితమే కానీ ఏ విధంగా నేను ప్రజల అందుబాటులో ఉండి సేవ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు నాకు అండగా నిలబడాలని, తోడు నిలబడాలని చెప్పి కోరుతూ ఎన్నికలు నా విజయం తోడ్పడాలని చెప్పంటున్నా. తద్వారా మీ సేవ ఇచ్చేటువంటి అవకాశం నాకు కల్పించాలి, మీ హక్కుల పరిరక్షణ కూడా పాటుపడడానికి నాకు అవకాశం కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై కాంగ్రెస్.
Yeah,
Thank you very much.
yeah, thank you sir, thank you sir.
Sir, thank you sir, thank you so much.
ఇంకేమైనా మాట్లాడచ్చండి, మాట్లాడచ్చండి.